ఆధునిక భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు, విద్యాభివృద్ధికి కృషి చేసిన తొలితరం మహిళా ఉద్యమకారిణి సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా సత్తుపల్లి జూనియర్ కాలేజీలో సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి.
ఆడపిల్లలు బాగా చదవాలని, ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, గొప్ప ప్రయోజకులుగా గుర్తింపు తెచ్చుకునే ప్రయత్నం చిన్నపాటి నుండి చేయాలని, సెల్ ఫోన్లకు బానిసలు కావద్దని సూచించారు. అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ పుట్టినరోజు సందర్భంగా పుస్తకాలు పంపిణీ చేశారు.
ఓకే అండి, ఇటు సైడ్ రండి. Okay madam. Okay okay.
Hi, అందరికీ న్యూ ఇయర్ విషెస్ తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు మనందరం ఎందుకు సమావేశం అయ్యామో అందరికీ తెలుసు. ఒకటి, దయానంద్ గారి బర్త్డే. రెండు, మన ఇండియాలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే గారు వారి జన్మదినం. ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటి, ఇంతకుముందు ఆమె 1831లో పుట్టారు సావిత్రిబాయి పూలే గారు. అప్పట్లో మహిళలకి చదువు అనేది లేదు. ఇంటి పని వంట పని చేసుకోవడం, బాల్య వివాహాలు, అంటరానితనం, తర్వాత ఈ సతీ సహగమనం అంటే తెలుసుగా, భర్త చనిపోతే భార్యను కూడా చితిలో తోసేసి కాల్చేయడం, ఇలాంటి ఎన్నో దురాచారాలు ఉండే. ఆ టైంలో ఆమెకు చాలా చిన్న వయసులోనే, అంటే అప్పుడు బాల్య వివాహాలు కదా, అప్పుడు జ్యోతిరావు పూలే గారితో వివాహం చేయడం జరిగింది. అప్పుడు ఆయన చాలా మహానుభావుడు, మహిళల్ని ఎంతో ప్రోత్సహించడం, ఆయన ఆమెకు చదువు నేర్పించారు పట్టుబట్టి. నాకు అవసరం లేదన్నా కూడా నువ్వు నేర్చుకుంటే మిగతా మహిళలకు కూడా నేర్పించవచ్చు, వారిని ఎంతో వారి భవిష్యత్తును ఉన్నతంగా తీర్చిదిద్దవచ్చు అన్న ఉద్దేశంతో ఆమెకి ఆయన చదువు